నెల్లూరు నగరంలో ర్యాష్ డ్రైవింగ్లు చేస్తూ కనీసం రోడ్డు రవాణా నిబంధనలు పాటించకుండా నగరంలో టౌన్ సర్వీసులు ఎక్కడ పడితే అక్కడ ఆపివేస్తూ ఇతర వాహనదారులకు ఇబ్బందులు కలిగిస్తూ సరైన ధ్రువపత్రాలు లేకుండా ఉన్నారని నగర ప్రజలు తీవ్రంగా అసహనాన్ని వ్యక్తం చేస్తున్న ఈ వేళ నెల్లూరు నగరంలోని కొండాయపాలెం గేట్ సెంటర్ వద్ద ఆర్టీఓ ఏఎంవీఐ అధికారులు స్వప్నిల్ కుమార్ రెడ్డి, రఘువర్ధన్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. అటువైపుగా వస్తున్న నాలుగు టౌన్ బస్ సర్వీసులను ఆపి బస్కు సంబంధించిన డాక్యుమెంట్లను పరిశీలించారు. డ్రైవర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. నిబంధనలకు అనుగుణంగా టౌన్ సర్వీసులు నడపాలని వారికి సూచించారు. టౌన్ సర్వీసులలో చాలా వరకు కాలం చెల్లిన, సరైన ఫిట్నెస్ లేని అనుభవజ్ఞులైన డ్రైవర్లు కాకుండా నిబంధనలకు వ్యతిరేకంగా బస్సులు నడుపుతున్నారని విమర్శలు వస్తున్న వేళ ఆర్టీఓ అధికారుల స్పందన సంతోషదాయకమని ప్రజలు తెలియజేస్తున్నారు. నెల్లూరు నగరంలో ర్యాష్ డ్రైవింగ్లు చేస్తూ కనీసం రోడ్డు రవాణా నిబంధనలు పాటించకుండా నగరంలో టౌన్ సర్వీసులు ఎక్కడ పడితే అక్కడ ఆపివేస్తూ ఇతర వాహనదారులకు ఇబ్బందులు కలిగిస్తూ సరైన ధ్రువపత్రాలు లేకుండా ఉన్నారని నగర ప్రజలు తీవ్రంగా అసహనాన్ని వ్యక్తం చేస్తున్న ఈ వేళ నెల్లూరు నగరంలోని కొండాయపాలెం గేట్ సెంటర్ వద్ద ఆర్టీఓ ఏఎంవీఐ అధికారులు స్వప్నిల్ కుమార్ రెడ్డి, రఘువర్ధన్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. అటువైపుగా వస్తున్న నాలుగు టౌన్ బస్ సర్వీసులను ఆపి బస్కు సంబంధించిన డాక్యుమెంట్లను పరిశీలించారు. డ్రైవర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. నిబంధనలకు అనుగుణంగా టౌన్ సర్వీసులు నడపాలని వారికి సూచించారు. టౌన్ సర్వీసులలో చాలా వరకు కాలం చెల్లిన, సరైన ఫిట్నెస్ లేని అనుభవజ్ఞులైన డ్రైవర్లు కాకుండా నిబంధనలకు వ్యతిరేకంగా బస్సులు నడుపుతున్నారని విమర్శలు వస్తున్న వేళ ఆర్టీఓ అధికారుల స్పందన సంతోషదాయకమని ప్రజలు తెలియజేస్తున్నారు.